ఇటీవల కురిసిన వర్షాలకు ఆదిలాబాద్ జిల్లాలో పత్తి, సోయా, కంది పంటల్లో చాలా సమస్యలు తలెత్తాయి. ముఖ్యంగా పంటల్లో కలుపు పెరిగిపోయింది. అక్కడక్కడ వర్షపు నీటి వల్ల చీడపీడల ఉధృతి పెరిగింది. వెంటనే వర్షపు నీటిని తొలగించి తగిన జాగ్రత్తలు పాటించాలని సూచిస్తున్నారు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త రాజశేఖర్.
వ్యవసాయానిది వాతావరణానిది విడదీయరాని బంధం. వాతావరణం అనుకూలంగా ఉంటే పంటల్లో అధిక దిగుబడులను చూడవచ్చు. అదే వాతావరణం ప్రతికూలించిందా దిగుబడులు తగ్గవచ్చు లేదా అసలుకే దక్కకుండా పోవచ్చు. ఇటీవల వరుసగా కురిసిన వర్షాలు, ప్రస్తుతం కురుస్తున్న వర్షాలు ఆదిలాబాద్ జిల్లాలోని ఆరుతడి పంటలకు ఆటంకంగా మారాయి. ముఖ్యంగా పత్తి, సోయా, కంది పంటల్లో కలుపు, చీడపీడలు పెరిగిపోయాయి. వీటి నివారణకు ఎలాంటి యాజమాన్యం చేపడితే పంటను కాపాడుకోవచ్చో తెలియజేస్తున్నారు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త రాజశేఖర్.
ప్రస్తుతము ఆదిలాబాద్ జిల్లాలో చూసుకున్నట్లయితే ప్రధాన పంటలు ప్రత్తి, సోయాబీన్, కంది. మరి ప్రత్తి పంట చూసినట్లయితే ప్రస్తుతము మరి 50 నుంచి 55 రోజుల దశలో ఉంది. అంటే ఇప్పుడే గూడ తయారయ్యే దశలో ఉంది. మరి గత 15 నుంచి 20 రోజులలో కంటిన్యూగా రోజు వర్షం కురవడం వల్ల ప్రతి ఎదుగుదల, అదేవిధంగా మరి ముఖ్యంగా కలుపు సమస్య అనేది రైతులు ఎదుర్కొంటూ ఉన్నారు. మరి ప్రస్తుత పరిస్థితులలో ఆ అంతర్కృషి చేయలేని పరిస్థితి ఉంది కాబట్టి ముఖ్యంగా ఈ కలుపు నివారణకి అమోనియం గ్లూకోసినేట్ లేదా పారాక్వాట్ 5 మిల్లీలీటరు లీటర్ నీటి కలిపి మరి డోమ్ పెట్టుకొని, అదేవిధంగా మొక్క పైన పడకుండా, ఆకుల పైన పడకుండా, కాండం పైన పడకుండా జాగ్రత్త వహించి పిచికారీ చేసుకున్నట్లయితే కొంత కలుపును నివారించుకోవచ్చు, ఖర్చు తగ్గించుకునే అవకాశం ఉంది. ఇకపోతే వర్షాలు కంటిన్యూగా కురవడం వల్ల పెరుగుదల లోపించి ఉంది. మరి పెరుగుదల రావడానికి ముఖ్యంగా 3-19 లేదా 3-20 లేదా 13-0-45 10 గ్రాములు లీటర్ నీటికి, దాంతోపాటు ఫార్ములా 4, ఫార్ములా 6 5 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా బాగా నీళ్లు నిలిచిన ప్రదేశాలలో కింది ఆకులు అనేది ఎరుపుగా మారడం అనేది గమనించడం అనేది జరుగుతూ ఉంది. మరి వీటి ఎరుపుగా ఉన్న మొక్కలకి ముఖ్యంగా యూరియా 10 గ్రాములు, దాంతోపాటు మెగ్నీషియము 10 గ్రాములు లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఇకపోతే మరి ప్రస్తుతము పత్తి పంటలో చీడపీడల విషయానికి వస్తే మరి పేనుబంక, అదేవిధంగా పచ్చదోమ గమనించడం జరిగింది. ఈ రెండింటి నివారణకి ఎసిఫేట్ 1.5 గ్రాములు లేదా ఎస్టమిప్రిడ్ 0.2 గ్రాములు లేదా ఎసిఫేట్ ప్లస్ ఇమిడాక్లోప్రిడ్ కలిపిన మందుని 2 గ్రాములు లేదా థయోమిథాక్సమ్ 0.2 గ్రాములు లేదా ఎస్టమిప్రిడ్ ప్లస్ బైఫెంత్రిన్ అనేది 0.5 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకుంటే ప్రస్తుత దశలో ఆశించిన పేనుబంక మరియు పచ్చదోమను నివారించుకోవచ్చు. ఇకపోతే మరి రెండవ ప్రధాన పంట సోయాబీన్. ఈ సోయాబీన్ పంట ప్రస్తుతము పూత దశలో ఉంది. మరి ఈ దశలో ముఖ్యంగా గత 15-20 రోజుల నుంచి ఆ రెండు రకాల పురుగులు, కాండపు ఈగ, కాండపు తొలుచు పురుగు లేదా పెంకు పురుగు అంటాము. ఈ రెండు రకాల పురుగులు అక్కడిక్కడ గమనించడం జరుగుతూ ఉంది. మరి వీటి నివారణకి ముఖ్యంగా ఈ కార్బోఫ్యూరాన్ 3% లేదా 3G గుళికలు ఎకరానికి 8 నుంచి 10 కిలోల చొప్పున మొక్క కింది భాగంలో, అడుగు భాగంలో పడేటట్లు చూసుకోవాలి. అదేవిధంగా పిచికారీ మందులైనటువంటి మరి థయోమిథాక్సమ్ లాంబ్డా సైలోత్రిన్ 0.4 మిల్లీలీటర్లు లేదా లాంబ్డా సైలోత్రిన్ క్లోరాంత్నిప్రోల్ 0.4 మిల్లీలీటర్లు లేదా బీటా సైప్రుత్రిన్ ప్లస్ ఇమిడాక్లోప్రిడ్ 0.7 మిల్లీలీటర్లు లేదా ఐసోసైక్లోజోరం అనే మందుని 1.2 మిల్లీలీటర్లు, ఈ 4 మందులలో ఆల్టర్నేట్గా పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క కాండపు తొలుచు పురుగు, కాండపు ఈగను నివారించుకోవచ్చు. ఇకపోతే అక్కడక్కడ సూక్ష్మ పోషకాల సమస్యలు మరి సోయాబీన్లో కనబడతా ఉన్నాయి. కాబట్టి ఈ పురుగు మందులతో పాటు మరి పల్సెస్ అక్యుస్ప్రే అనేది మార్కెట్లో దొరుకుతూ ఉంది. అది 10 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకుంటే ఈ సూక్ష్మ పోషకాలను కూడా నివారించుకోవచ్చు. ఇకపోతే మూడవ ప్రధాన పంట కంది. మరి కంది అత్యధిక వర్షానికి మరి అక్కడక్కడ ఎండు తెగులు అనేది వడలిపోవడం అనేది గమనించడం జరిగింది. సో వేర్ల దగ్గర తెల్లటి బూజు ఉన్నట్లయితే ముఖ్యంగా ఈ కాపర్ ఆక్సి క్లోరైడ్ 3 గ్రాములు లీటర్ నీటి కలుపుకొని మొక్క మొదట్లో పిచికారీ చేసుకోవాలి. సో ఈ విధంగా ప్రస్తుత పరిస్థితులలో ముఖ్యంగా ప్రత్తి మరియు సోయాబీన్, అదేవిధంగా కంది పంటల్లో తగు జాగ్రత్తలు చేపట్టినట్లయితే పంట మరి మంచి ఏపుగా పెరిగే అవకాశం ఉంటుంది.